నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఆత్మకూరు హైస్కూల్లో టీచర్ల కోసం ప్రత్యేకంగా క్రీడా పోటీలు నిర్వహించారు. డివిజన్ పరిధిలోని వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. లేడీస్, జెంట్స్కు విడివిడిగా ఆటల పోటీలు నిర్వహించి అందరికీ సమాన అవకాశాలు కల్పించారు. ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయుడు సురేష్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరంపై పలు సూచనలు చేశారు. ఎప్పుడు తరగతుల్లో పాఠాలు బోధించే ఉపాధ్యాయులు ఈ క్రీడలతో కాస్త రిలాక్స్ అయ్యి ఆనందంగా గడిపారు. ఇటువంటి కార్యక్రమాలు ఉపాధ్యాయుల్లో ఉత్సాహాన్ని, ఐక్యతను పెంచుతాయని నిర్వాహకులు తెలిపారు.